Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Good morning all of you. ఈరోజు మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి, ఎలా గడవబోతుంది చూద్దాము. విశేష స్పందన వస్తుంది. అక్క, మీరు daily గైడెన్స్ అది పెట్టడం వల్ల మాకు ఎంత యూజ్ అవుతుందో, మేము ఎంత అవేర్గా ఉండగలుగుతున్నామో, ఎన్ని ఆపదల నుంచి మమ్మల్ని మేము కాపాడుకోగలుగుతున్నామో, కొంచెం ఓపిక పట్టి లేకపోతే కొంచెం జాగ్రత్తగా ముందే తెలుసుకొని ముందే జాగ్రత్త పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయట కలుగు ప్రాబ్లమ్స్ దాకా వెళ్లకుండా సేఫ్ సైడ్లో ఉండగలుగుతున్నాం. ఒకవేళ లేటుగా చూడాల్సి వచ్చి నైట్ చూసి పశ్చాత్తాపడుతున్నాం, అక్క మార్నింగ్ ఎందుకు చూడలేదా అని, చాలా మాకు చాలా యూస్ఫుల్గా ఉంది అని చెప్పి చాలామంది ఫీడ్బ్యాక్స్ పెడుతున్నారు. మీకు మంచి జరుగుతుంటే ఇంక అంతకంటే ఏం కావాలి నాకు? దానికోసమే కదా చేస్తుంది ఇప్పుడు. Very good. God bless you all. Please angels, మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా గడవబోతుంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? Okay okay king of pentacles, okay, three of wands, very good, super super. Right, ఇక్కడ పాస్ట్లో మీకు మీ partner కి మధ్య ఎమోషనల్ బ్లాకేజ్ ఏదైనా వచ్చుంటే, ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా, వాళ్ళ హస్బెండ్ కోసం చూస్తున్నా, వాళ్ళ వైఫ్ కోసం చూస్తున్నా కూడా, లేదా లవ్ రిలేషన్షిప్ ఏదైనా కావచ్చు, మీ partner తో మీ రిలేషన్షిప్ గురించి ఇక్కడ మాట్లాడుతాను, ఎందుకంటే రిలేషన్షిప్కి సంబంధించే వచ్చింది కాబట్టి. రైట్, ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఇప్పుడు దాకా డిలేస్ జరుగుతూ వచ్చినాయో, ఇప్పుడు దాకా ఎమోషనల్గా up and down up and డౌన్లో ఉంటున్నారు మీ ఇద్దరు, ఎమోషనల్ బ్యాలెన్స్లోకి రాబోతా ఉన్నారు ఇవాళ. ఓపిక పట్టి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇద్దరి మధ్య బ్యాలెన్స్ కుదరటం లేదు. సో మీ ఇద్దరికి మధ్య ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ విషయాలకు సంబంధించి గొడవ అయిందో, నాకు ఇంకొకటి సెకండ్ సినారియో ఎలా కనపడుతుందంటే, సమ్ మీ లైఫ్లోనా మీ partner లైఫ్లోనా సమ్ అదర్ చాయిస్ ఎవరో ఉన్నారు. సో వాళ్ళ విషయంలో మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ వచ్చి ఉంటే, మ్యారీడ్ లైఫ్ కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉంటే, ఈరోజు మీ ఇద్దరి మధ్య ఎమోషనల్గా బ్యాలెన్స్ కుదరబోతా ఉంది.
మ్యూచువల్‌గా ఇద్దరు ఇద్దరికీ ప్రేమ ఉంది, ఒకరంటే ఒకరికి ఇద్దరికీ ప్రేమ ఉంది. కానీ కొన్ని మధ్యలో డిస్ప్యూట్స్ వల్ల, సమ్ అదర్ ఇష్యూస్ వల్ల మీ ఇద్దరి మధ్య దూరం ఏర్పడుంటే ఈరోజు మీ ఇద్దరి మధ్య ప్యాచప్ అవ్వబోతా ఉంది. పేషెన్సీగా ఇప్పటిదాకా వెయిట్ చేశారు కదా, సో ఈరోజు మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది, ట్రూ లవ్ అనేది మళ్ళీ కలవబోతున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఒకరొకరు మాట్లాడుకొని ఒకరి మీద ఒకరు విక్స్ విక్టరీ సాధించాలి అంటే కొన్ని సినారియోస్లో మీ ఇద్దరు ప్యాచప్ అవి మీ రిలేషన్ని కొనసాగించుకోవాలి అనేది డిసైడ్ చేసుకుంటారు. ఫైనాన్షియల్ విషయాల్లో కూడా అంతే. లేదు కొన్ని విషయాల్లో మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ కుదరనప్పుడు ఫైనాన్షియల్గా ఇద్దరు ఏమేమి రావాలి అనేది మాట్లాడుకొని మీ మీ లైఫ్లో ఏదైతే చాయిస్ ఉందో మీ మీ లైఫ్లో కానీ మీ partner లైఫ్లో కానీ ఈ టూ చాయిసెస్లో ఒక చాయిస్ని చూస్ చేసుకొని ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని డిసైడ్ చేసుకోబోతున్నారు. వాళ్ళ లైఫ్ ముందుకి ఎక్కడ ఆగకుండా మీ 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 లైఫ్లో కొనసాగించుకోవాలి. ఫైనాన్షియల్గా మీరు ఇండిపెండెంట్గా ఈ రిలేషన్ నుంచి గెలిచి బయటకు వచ్చి మీ చాయిస్ ఏంటి, మీరు ఫైనాన్షియల్ మీరు కానీ మీ partner కానీ, ఇక్కడ ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేయబడుతున్నాయి. మీ సిచ్యువేషన్స్ ఏంటనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా మీరు ఎదగాలి అనుకుంటున్నారు, జాబ్ చేసుకుంటూ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనుకుంటున్నారు. Some disputes are there, previous నుంచి ఉన్నాయి. అది ఈరోజు ప్యాచప్ అయితే అయినట్టు, లేదు మీరు తీసుకునే డెసిషన్స్ బట్టి, మీరు తీసుకునే చాయిస్ని బట్టి, యాక్షన్ బట్టి, మీరు చూస్ చేసుకునే డైరెక్షన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది ఈరోజు. ఓకేనా? అయితే ప్యాచప్ అవ్వాలి. ప్యాచప్ అయితే మీ ఇద్దరి మధ్య సక్సెస్ సాధించిన వాళ్ళు హ్యాపీగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు ఇద్దరు. లేదు ఫైనాన్షియల్ విషయాల్లో కానీ ఎమోషనల్ విషయాల్లో కానీ మీ ఇద్దరి లైఫ్లో ఏదైనా వేరే చాయిస్ ఉన్నాయి, మీ partner లైఫ్లో వేరే పర్సన్ చాయిసెస్ ఉన్నా, మీ లైఫ్లో వేరే పర్సన్ చాయిసెస్ ఉన్నా, సో మీరిద్దరూ ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఈ రిలేషన్ని అంగీకరించకపోతే మీ ఇద్దరు లైఫ్లో ఎవరైతే సమ్ అదర్ పర్సన్ ఉన్నారో వాళ్ళని చూస్ చేసుకునే పని అయితే మీ partner కానీ మీరు కానీ, సో దాంట్లో కూడా సక్సెస్ సాధిస్తారు. అప్పుడు మీరు ఇండివిజువల్గా మీ లైఫ్ మీరు లీడ్ చేసుకోవడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు ఇండివిజువల్గా కెరీర్ బిల్డప్ చేసుకోవడానికి, మనీ ఎర్నింగ్స్కి సమ్ ఇట్లా ఏదో ప్లాన్స్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ నాకు టూ సినారియోస్ కనపడుతున్నాయి. అది మీరు తీసుకునే డెసిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
Please angels. లేదు ఒకే ఆహ్, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఒకే ఇంట్లో ఉంటున్నా ఆహ్, ఎవరి చాయిసెస్ వాళ్ళు తీసుకొని ఇండివిడ్యువల్‌గా, ఇండివిడ్యువల్‌గా ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేయాలి అనుకుంటున్నారు. ఎవరి హ్యాపీనెస్‌ని వాళ్ళు, ఇది చాలా కొద్ది మంది సినారియోలోనే నాకు కనపడతా ఉంది. సో, వాళ్ళెవరో నాకు కమెంట్స్‌లలో పెట్టలేరు. సో, కాబట్టి నాకు పర్సనల్ అయినా మాకు ఆహ్, మెసేజ్ చేయండి నాకు. ఓకేనా? అక్క అది నేను చాలామంది కమెంట్స్‌లలో పెట్టలేక నాకు పర్సనల్‌గా మెసేజ్ చేస్తున్నారు. ఆహ్, వాయిస్ మెసేజ్ పెడుతున్నారు. బట్ నేను వినిపించాలి మీకందరికీ అనంటే వాళ్ళు పర్మిషన్ కొ ఇవ్వలేదు కొంతమంది. సో, నేను అందుకని వినిపించలేకపోతున్నాను. ఓకేనా? రైట్. ఏంజెల్ గైడెన్స్ ఏంటి ఇవాళ? There is something better. అదే చెప్పాను కదా! ఒక సినారియోలో మాత్రం ఇద్దరి మధ్య ప్యాచప్ ఆహ్, ఓపిక పట్టుకొని ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకొని కాంప్రమైజ్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. ఆపర్చునిటీ ఏదో మీ లైఫ్‌లోకి రాబోతుంది. ఆల్రెడీ వచ్చిందే, దాన్ని అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నారు. యెస్. వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నారు. ఆహ్, చెప్తున్నారు ఏంజల్స్. ఎక్కడ మీరు ఆగొద్దు. Don't stop. Go with the flow. ఆహ్, బెటర్‌మెంట్ మీ లైఫ్‌లోకి రాబోతా ఉంది. ఓకేనా? There is something better. ఏదో బెటరు ఒక మంచి కోసమే తప్ప చెడు కోసం కాదు. దానివల్ల మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్తూనే ఉండండి. ఎక్కడ ఆగొద్దు. ఎవరి కోసం ఆగొద్దు. ఓకేనా? Right. This is all for today's angel guidance. Hope all of you enjoy this guys. God bless you all. ఓం నమః శివాయ.